రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో ఒంగోలులోని డ్రీమ్ ఒలింపియడ్ స్కూల్ విద్యార్థులు ఉత్తమ మార్కులను సాధించారు ఎన్ సాయి కీర్తన అనే విద్యార్థి ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించి పాఠశాల ప్రథమ స్థానంలో నిలువగా బి లోషిని ఐదు వందల తొంభై మూడు మార్కులు షేక్ షమ్మ ఐదు వందల తొంభై మార్కులు పొందారు ఈ సందర్భంగా పాఠశాల నందు బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుకుంటూ ఆనందోత్సవాలతో పాఠశాల సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు విజయోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు అనంతరం పాఠశాల కరస్పాండెంట్ యువిఎస్ లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు వెలువడిన ఎస్ఎస్సి ఫలితాల్లో తమ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని ఆనందాన్ని వ్యక్తం చేశారు పరీక్షకు హాజరైన విద్యార్థుల్లో ప్రతి విద్యార్థిలో ఒకరికి ఐదు వందలకు పైగా మార్కులు సాధించారని తెలిపారు ఐదు వందల తొంభై మార్కులకు పైగా ముగ్గురు విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించగా అనేక మంది విద్యార్థులు ఐదు వందల మార్కులకు పైగా పొందారని తెలిపారు విలువలతో కూడిన ఆధునిక విద్యను అందించడమే లక్ష్యంగా డ్రీమ్ ఒలింపియాడ్ స్కూల్ పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు ఇంతటి ఉత్తమ ఫలితాలకు కారకులైన విద్యార్థిని విద్యార్థులను వారి తల్లిదండ్రులను అధ్యాపక ఇతర సిబ్బందిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు నేటి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో డ్రీమ్ స్కూల్ విద్యార్థులు విజయ్ దింపుతిని మోగించారు పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు అరవై ఐదు మంది కాగా దాంట్లో సుగం కంటే ఎక్కువ మంది పైన మార్కులు సాధించడం జరిగింది అలాగే మాకు చిన్నప్పటి నుంచి గట్టి పునాది ఎప్పటికైనా కానీ నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా మా దగ్గర చదివినటువంటి విద్యార్థులు అయినటువంటి దాదాపు నర్సరీ నుంచి నా దగ్గర చదువుతూ ఉంది మా డ్రీమ్ స్కూల్లోనే ఆ సాయికిత అనే పాప ఈరోజు ఐదు వందల తొంభై నాలుగు సాధించి విద్యా సంస్థకే మొదటి స్థానంలో నిలబడటం జరిగింది అలాగే లోషిని కూడా మా దగ్గర ఒకటో క్లాస్ నుంచి చదువుతూ ఉంది ఫస్ట్ క్లాస్ నుంచే మా దగ్గర చదువుతూ ఉంది ఆ పాప కూడా ఐదు వందల తొంభై మూడు మార్కులతోటి స్కూల్కి సెకండ్ ర్యాంక్లో ఉంది అలాగే షమ్మ ఐదు వందల తొంభై మార్కులు సాధించినటువంటి షమ్మ కూడా నర్సరీ నుంచి డ్రీమ్స్ విద్యా సంస్థలోనే చదువుతూ ఉంది ఆ పాప కూడా ఐదు వందల తొంభై మార్కులతోటి మా విద్యా సంస్థకి మూడో స్థానంలో నిలబడటం అనేది జరిగింది ఎప్పటికీ కూడా గట్టి పునాది అనేది ఎప్పటికీ కూడా నిలబడి ఉంటుంది క్రమశిక్షణతోటి పట్టుదలతోటి గట్ మంచి డెడికేషన్స్ తోటి విద్యార్థులు ఈ యొక్క ఫలితాలను సాధించడం అనేది జరిగింది ఇక్కడ డ్రీమ్ స్కూల్లో అతి సాధారణమైనటువంటి విద్యార్థులు అతి సాధారణమైనటువంటి తల్లిదండ్రులు ఆ మధ్యతరగతి తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎంతో చక్కగా చదివి ఎంతో డెడికేషన్తోటి మేము ఇచ్చినటువంటి ప్రోగ్రామ్ మొత్తం కూడా చక్కగా రివైజ్ చేసుకుంటూ ఈరోజు ఐదు వందల తొంభై నాలుగు సాధించి ఈ యొక్క డ్రీమ్ స్కూల్కే ప్రథమ స్థానంలో నిలబడటం అనేది జరిగింది పిల్లలు ఎంతో చక్కటి పునాద్తోటి మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ మొత్తాన్ని కూడా చక్కగా ఇచ్చేసుకుంటూ క్రమశిక్షణతోటి ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కటి పట్టుదలతోటి అలాగే విలువలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి డ్రీమ్ స్కూల్కే తలమానికంగా నిలబడి ఈ రోజున మేము అనుకున్నటువంటి మా యొక్క పేరుని ఈ యొక్క నగరంలో ఒంగోలు నగరంలో నిలబెట్టడం జరిగింది అతి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం ఒక డ్రీమ్స్ విద్యా సంస్థకే సాధ్యమని వాళ్ళు నిరూపించారు మమ్మల్ని నమ్మి ఇంత చక్కగా పేరెంట్స్ మా చేతిలో వాళ్ళ విద్యార్థులను పెట్టడం చాలా ఆనందంగా ఉందండి ఇక్కడ విద్యతో పాటు ఉత్తమ విలువలను కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉంటాం పిల్లలకి క్రమశిక్షణ విలువలతో కూడినటువంటి విద్య ఎప్పటికైనా విజయం సాధిస్తుంది అనేది నేను చెప్తూ ఉంటాను ఈ రోజున మనం గమనించినట్టయితే మనకి ఐఐటికి ఆయుపట్టైనటువంటి ఫిజిక్స్ సైన్స్లో మా పిల్లలు ఆరుగురు హండ్రెడ్ మార్క్స్ సాధించడం జరిగింది హండ్రెడ్కి హండ్రెడ్ ఆరుగురుకు రావడం జరిగింది అలాగే మ్యాథ్స్ కూడా హండ్రెడ్స్ రావడం జరిగింది తెలుగు రావడం జరిగింది హండ్రెడ్స్ హిందీ వచ్చింది తర్వాత సైన్స్ సోషల్లో హండ్రెడ్స్ వచ్చాయి అన్నిట్లో కూడా హండ్రెడ్ మార్క్స్ సాధించారు అంటే దానికి కారణం మాత్రం కేవలం మేము ఎంతో కష్టపడి డెడికేషన్ చేస్తూ ఉన్నాము ఇక్కడ మాకు తల్లిదండ్రుల సపోర్ట్తో పాటు మా ఉపాధ్యాయుల సపోర్ట్ కూడా ఉండబట్టే ఈ డ్రీమ్స్ విద్యా సంస్థ ఇంత ఉన్నత స్థాయిలో అడుగడుగున ముందుకి ప్రోగ్రెస్ అంటే ఫలితాల్లో ముందుకు వెళ్తూనే ఉంది ముందుకు వెళ్తూనే ప్రోగ్రెస్ చూపించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తుంది సార్ థ్యాంక్ యూ మమ్మల్ని నమ్మినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను థ్యాంక్ యూ నుంచి డ్రీమ్స్లోనే చదివాను ఇంకా టెన్త్కి వస్తే మేడం చెప్పే ప్రతి ఒక్కటి విన్నాము మేము మేడమే కాకుండా ఇంకా మా టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు ఇంట్లో నుంచి ఫ్యామిలీ నుంచి ఎంతో సపోర్ట్ వచ్చింది ఇంకా మా కష్టం వల్ల కూడా మేము ఇది సాధించగలిగాము ఈరోజు థ్యాంక్ యూ నేను ఈ డ్రీమ్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి చదువుతున్నాను నేను ఇన్ని మార్క్కి ఇన్ని మార్క్స్ నాకు రావడానికి కారణం మా హెచ్ఎం మ్యాడమ్ ఇంకా మా స్టాఫ్ నన్ను చాలా నన్ను చాలా ప్రోత్సహించారు దానివల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ ఆల్ ది స్టాఫ్ నేను ఇక్కడ నర్సరీ నుంచి చదువుతున్నాను ఇప్పుడు నాకు పైన ఇంటి మార్క్స్ రావడానికి కూడా కారణం ఈ స్కూలే హెచ్ఎం మేడంకి చాలా కృతజ్ఞతతో ఉంటాను అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు అండ్ అలాగే మార్చ్ ఫస్ట్ వీక్ నాడు యాన్యువల్ డే పెట్టాలనుకోని కానీ తర్వాత టెన్త్ స్టూడెంట్స్ కోసం ఆలోచించి ఆ తర్వాత పెట్టినందుకు చాలా థ్యాంక్స్ సార్ మా పాప సాయికేతన ఈ స్కూల్లో ఎంఐ నైన్ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్ చేసింది చాలా చక్కగా మేడం గారి సపోర్టే మెయిన్ చెప్పాలంటే నిన్న కూడా అంటుంది మేడం మా పక్కనే ఉంటారు మమ్మల్ని బాగా చూసుకునేవారు ఆ పక్కనే కూర్చొని చదివించుకునేవారు పిల్లలందరూ నేను ఇక్కడ వర్క్ చేశాను సార్ ఫస్ట్ నుంచి కాకపోతే పిల్లలు ఎప్పుడు మార్నింగ్ క్లాసు నైట్ క్లాసు మేడం గారి దగ్గర ఉండేవారు ఆ సపోర్ట్ లేదా ఇంత సాధించడం కష్టం మహష్వి ఫోర్త్ క్లాస్ నుంచి డ్రీమ్ స్కూల్లో చదువుతుంది మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా సపోర్ట్గా హెచ్ఎం మేడం చాలా సపోర్ట్ చేస్తుంది చాలా సంతోషంగా ఉంది తెలుగులో హండ్రెడ్ హండ్రెడ్ వచ్చినాయి చాలా సంతోషంగా ఉంది ఫైవ్ ఎయిటీ మార్క్స్ టోటల్ మా పాప నర్సరీ నుంచి డ్రీమ్ స్కూల్ చదువుతుంది క్షమా ఇన్ని మార్కులు రావడానికి కారణం హెచ్చే బేడీ థ్యాంక్ యూ సార్